మాటలు నేను చక్కగా తాగిపోతా అంటే దీని ఇల్లు తీసుకొచ్చి అడ్డు పెట్టింది. ఒసేయ్, తాగింది ఎక్కువైంది అయింది, ఇల్లు దారి కడ్డచ్చుడేందే?
అది గట్ల బుద్ధి పెడతాలి ఈ పిచ్చి మొహం దానికి. అరే పొద్దు నుంచి ఒక్కడే ఎవరిచ్చుడు ఒరిస్తాంది. చిచి, దీని అవ్వాయి దీన్ని ఎట్లా అన్నారా ఏమో.
ఒసేయ్, నీ అబ్బాయి ఏం మాట్లాడతావే నువ్వు? ఏం మాట్లాడతావు? తాగున్నావు కాబట్టి మర్యాదగా మాట్లాడతావు. నీ అబ్బా లేకపోతే మట్టిలో కొడతా నిన్ను.
ఏ ఆగవే నువ్వు. ఏమో దీని అబ్బాయి గురించి మాట్లాడతాను, నీ బిడ్డ వాడే కథల గురించి తెలుసా నీకు?
నా బిడ్డ ఏం చేసిందే? దీని లెక్క చిల్లర అంతే రోడ్ల మీద దాక్కుంటా తిరుగుతాందానే? చెప్పే చెప్పు.
హా, ఇదన్నా లవ్ ఫెయిల్ అయ్యి తాక్కుంటా తిరుగుతాంది. నీ బిడ్డ అయితే ఆడదాన్ని ప్రేమించి దాన్ని మూతి నాకుతాంది తెలుసా? ఛీ!
ఇప్పటి వరకు నీ బిడ్డని నీ అవ్వాయి ఎట్లా కన్నారని నేను అడగలేదే. అది నా సంస్కారం, అది నా సంస్కారం. కానీ ఇప్పుడు నువ్వన్నావు నీ అవ్వాయి నిన్ను ఎట్లా కన్నారని.